Pura Local.
ఆసియాలో తమకు తిరుగులేదని టీమిండియా మరోసారి నిరూపించుకుంది. అద్భుతమైన ఆట తీరుతో చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్ను మరోసారి మట్టి కరిపించింది. ఆసియా కప్లో తొమ్మిదోసారి ట్రోఫీ సొంతం చేసుకుంది. ఇండియా పాకిస్తాన్ ఫైనల్ ఎలా ఉండాలని సగటు అభిమాని కోరుకుంటాడో అలానే సాగింది ఈ మ్యాచ్. అనూహ్య మలుపులు తిరుగుతూ ఉర్రూతలూగించింది. ఆధిపత్యం చేతులు మారుతూ తీవ్ర ఉత్కంఠను రేకెత్తించింది. తొలి 10 ఓవర్లలో బ్యాటింగ్లో ఓ రేంజ్లో విజృంభిస్తున్న పాకిస్తాన్ను ఇండియా స్పిన్నర్లు చుట్టేశారు. 180 స్కోరు పక్కా అనుకుంటే 150 కూడా దాటకుండా పడగొట్టేశారు. 147 రన్స్ చిన్న టార్గెట్ చేజింగ్ ఇండియాకు నల్లేరు మీద నడకే అనుకుంటే 4 ఓవర్లు తిరిగేసరికి టాప్ 3 బ్యాటర్లు పెవిలియన్ బాట పట్టేశారు. పాక్ చేతిలో ఓడిపోతే ఎలా అన్న భయం మెల్లగా మొదలైంది. హార్ట్ బీట్ అమాంతం పెరిగింది. అప్పుడొచ్చాడు హైదరాబాద్ షా తిలక్ వర్మ. క్రికెట్ వరల్డ్లోనే అతిపెద్ద మ్యాచ్లో అత్యంత ఒత్తిడిలోనూ నిర్భయంగా అద్భుతంగా ఆడుతూ పాకిస్తాన్ బౌలింగ్ను చీల్చి చెండాడాడు. ఇటుకా ఇటుకా పేరుస్తూ తన కెరీర్లో చిరకాలం నిలిచిపోయే ఇన్నింగ్స్తో జట్టును గెలిపించి హీరో అయ్యాడు. మొత్తం మీద మిషన్ ఆసియా కప్ను టీమిండియా సక్సెస్ఫుల్గా ముగించింది. మెగా టోర్నీలో తొమ్మిదోసారి ట్రోఫీ సొంతం చేసుకుంది.